తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఈ పదం కంటే కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు గారు 6 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు ఎమ్మెల్సీ, ఎన్టీఆర్ గారి క్యాబినెట్లోని మినిస్టర్, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లోనూ మినిస్టర్, చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పాలిటీషియన్ అనుకోండి. అండ్ తాజాగా ఆల్మోస్ట్ తన రాజకీయ నిష్క్రమణను ప్రకటించారు. తన ఎమ్మెల్సీగా మరికొన్ని రోజుల్లో ఎండ్ అయిపోబోతుంది ఎమ్మెల్సీ పదవీ కాలం, కొత్త ఎమ్మెల్సీలు కనుక వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ యనమల రామకృష్ణుడు గారికి ఎలాంటి అవకాశాలు తెలుగుదేశం పార్టీ కల్పించే ఛాన్స్ అయితే కూడా కనిపిస్తలేదు. ఆయన ఒక రాజ్యసభకు పోవాలని ఉందట. ఆ అభిలాషను వ్యక్తపరుచుకుంటూ తాజాగా మొన్న ఎమ్మెల్సీ అయ్యే కంటే ముందే రాజ్యసభకు పోవాలని ఉండే, ఇప్పుడైనా వెళ్తే రాజ్యసభకు వెళ్తాను, లేకపోతే రాజకీయ సన్యాసం, అంటే ఇక నేను ప్రశాంతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని తాజాగా యనమల రామకృష్ణుడు అయితే ప్రకటించారు. రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని. అవకాశం కూడా లేదులేండి, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారి జమానా స్టార్ట్ అయింది. సీనియర్ నాయకులందరికీ కూడా ఎన్కార్డ్ వేసేసారు, ఎగ్జిట్ గేట్ చూపించేశారులేండి. అండ్ యనమల రామకృష్ణుడు గారికి సంబంధించి వాళ్ళ కూతురు దివ్య తుని నుంచి ఎమ్మెల్యే ఉన్నారు, అల్లుడు మహేష్ ఏలూరు నుంచి ఎంపీగా ఉన్నారు. నెక్స్ట్ ఇంకా రాజకీయం వాళ్ళు కంటిన్యూ చేస్తారేమో కానీ యనమల రామకృష్ణుడు అయితే నిష్క్రమణ. అయితే ఇంట్రెస్టింగ్గా యనమల రామకృష్ణుడు గారికి పాపం నిష్క్రమణ వేళ రాజకీయాల్లో ప్రజాస్వామ్యం గురించి మళ్ళీ గుర్తు రావడం కాకతాళీయమే కావచ్చు. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్య ఘట్టానికి పాతరేశారు అని తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న 95 రామారావు గారి ఎపిసోడ్ ఏదైతే ఉందో అందులో యనమల రామకృష్ణుడు గారిది కూడా కీలక పాత్ర. మాట్లాడడానికి కూడా మైక్ ఇవ్వలేదు అని రామారావు గారు కన్నీళ్లు పెట్టారు అని చెప్పి ఇప్పటికీ యనమల రామకృష్ణుడు గారి గురించి అయితే అప్పుడు ఆయన స్పీకర్ కదా, సో తన ఎపిసోడ్ అయితే అక్కడ నుంచి డెఫినెట్లీ తన పొలిటికల్ జీవితంలో ఆ మార్క్ అయితే పోదు. ప్రజాస్వామ్యం అప్పుడు ఏ విధంగా 95లో దానికి మనం ఏం పేరు పెట్టాలో తెలియదు. ఇప్పుడు రాజకీయ నిష్క్రమణ వేళ యనమల రామకృష్ణుడు గారికి ప్రజాస్వామ్యం గుర్తొచ్చి కార్పొరేట్లు, డబ్బున్న వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేసారు. ప్రజాస్వామ్యం అనేది ప్రమాదంలోకి పడబోతుంది. అత్యంత డేంజరస్ వైపు రాజకీయాలు ప్రవేశిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే డబ్బు ప్రవేశిస్తుందో ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోతుంది. అదే జరిగింది, అందరూ కూడా ప్రమాదంలో పడతారు. చాలా పాలిటిక్స్ అనేటివి దిగజారిపోతున్నాయి అని, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతోంది అని యనమల రామకృష్ణుడు గారు చెప్పడం, మాట్లాడడం నిజంగానే ఇంట్రెస్టింగ్. 95లో ఎపిసోడ్లో జరిగిన టైంకి యనమల రామకృష్ణుడు గారికి 25లో కాలం సమాధానం చెప్పిందా అని అంటే ఏమో ఇక. బట్ నిష్క్రమణ అయితే ప్రకటించారు. ఇంకా ఆయనని రాజ్యసభకు పంపుతారు చంద్రబాబు గారు అని చెప్పి మనం భావించే ఆస్కారం లేదు. తదుపరి రాజకీయాల్లో టీడీపీకి యువ నాయకత్వం, తదుపరి అవసరమైన వాళ్ళు, కీలకంగా ఉన్న వాళ్ళు, లోకేష్ గారి కోటరీతో సంబంధాలు ఉన్న వాళ్ళు, వీళ్ళే ఇప్పుడు టీడీపీలో పదవులు వచ్చే వేళ యనమల రామకృష్ణుని రాజ్యసభ పంపుతారని చెప్పి మనం అసలు ఊహించలేములేండి. అందుకే ఇక రాజకీయాల్లో టెర్మినేషన్ చివరి ఎండింగ్ కార్డు యనమల రామకృష్ణుడికి పడిపోయినట్లే.